Hi all, welcome back to my channel మరో మినీ వ్లాగ్. పల్లీ మసాలా అయితే ఎలా చేసుకోవాలనేది చూద్దాం అనమాట. ఫస్ట్ అయితే పల్లీలు అయితే తీసుకొని అవైతే మంచిగా వాష్ చేసుకుని అయితే నానబెట్టేసుకోవాలి. ఒక 4 అవర్స్ అయితే నానబెట్టుకున్నాను. మధ్యాహ్నమే నానబెట్టాను ఈవినింగ్ స్నాక్స్ కింద చేయడం కోసం అయితే. ఇంక ఈవినింగ్ 5కి అయితే అదిగోండి నీళ్ళన్నీ వంపేసి మంచిగా వాటర్ అయితే వేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని కుక్కర్ అయితే పెట్టేసుకొని 4 విజిల్స్ అయితే రానిచ్చుకోవాలి. కావాల్సిన అయితే కట్ చేసుకోవడానికి అయితే తీసుకున్నాను. అవన్నీ అయితే కట్ చేసుకున్నాను. పల్లీలు కూడా కుక్ అయిపోయినాయి అనమాట. ప్రెషర్ పోయాక అదిగోండి చక్కగా అయితే ఉడికిపోయి పల్లీలో వాటర్ అంతా అయితే వంపేసుకుని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఒక నిమ్మకాయ అయితే స్క్వీజ్ చేసుకుని పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే అందులో ఉల్లిపాయలు, టమాటాలు, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ, కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. నిమ్మకాయ రసంలో అయితే కొంచెం కారం అలాగే సాల్ట్ అయితే వేసుకోవాలి. రెండు అయితే మిక్స్ చేసేసుకుని అందులో అయితే వేసుకోవాలి. చాట్ మసాలా ఉంటే వేసుకుంటే బాగుండు, చాట్ మసాలా లేదని చెప్పి కొంచెం అయితే గరం మసాలా వేసుకుని మిక్స్ చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చి, వర్షాలు అయితే పడుతున్నాయి కదా, మంచిగా ఈవినింగ్ స్నాక్ అయితే బాగుంటుంది. మీ హస్బెండ్ కోసం, మీ పిల్లల కోసం.